ఓహో చూలు విప్పి దూకినది ఎల్లో సింహము, దడుసుకొని ఉరుకుతది రౌడీ సంఘము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్న ముందడుగై. ఓరమి సమ్మెని పెట్టినది తెలుగుదేశము, తలరాత మార్చుకుంటది ఆంధ్ర రాష్ట్రము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్న ముందడుగై.
ఏ పరిస్థితుల్లో నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వదిలిపెట్టి తెలుగుదేశంలోకి రావటం జరిగిందో మీ అందరికీ తెలుసు. నన్ను ముఖ్యమంత్రి గారే పిలిపించారు ఒక 4 మాసాల క్రితం. మళ్ళా నువ్వే పోటీ చేస్తా ఉన్నావు, గడిచిన సంవత్సరం నుంచి నువ్వు పార్టీకి అంటీ ముట్టనట్టుగా ఉన్నావు, ఏమైనా సమస్యలుంటే ఎన్నికల తర్వాత మనం పరిష్కరించుకుందాం, నువ్వు వెళ్ళి అక్కడ పని చేసుకో, నేను నీకు అన్ని వనరులు ఏర్పాటు చేస్తానని ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. కానీ నేను పోటీ చేయడానికి ఏమాత్రం ఇష్టపడక పక్కకు వచ్చి రాజకీయాలకు దూరం అవుదాం అనుకున్న క్రమంలో కొందరి సూచనల మేరకు తెలుగుదేశానికి మద్దతు ఇచ్చే క్రమంలో జరిగిన పరిణామాల్లో చంద్రబాబు నాయుడు గారు నన్ను అభ్యర్థిగా, ఉమ్మడి అభ్యర్థిగా ప్రకటించి ఇక్కడ పంపించడం జరిగింది. 13 జిల్లాల ఆంధ్రప్రదేశ్లో నట్ట నడుమ అమరావతి పెడితే నేను పార్టీలో చేరేటప్పుడు అడిగాను, మనకి మనం గనక వస్తే అమరావతిని ఇక్కడి నుంచి తీసేస్తామని చెప్పి తెలుగుదేశం పార్టీ వాళ్ళు చెప్తా ఉన్నారు. మరి మన వైఖరి ఏంటంటే, నేను శాసనసభలో చెప్పాను, అమరావతి ఇక్కడే ఉంటుంది, నేను ఇక్కడే ఇల్లు కట్టుకున్నా, కార్యాలయం కట్టుకున్నాను అని చెప్పి నమ్మబలికారు. కానీ 151 సీట్లు వచ్చిన తర్వాత ఎందుకు మార్చుతున్నారో చెప్పకుండా ఒక రాజధాని ఏమో వైజాగ్ అని, ఇంకో రాజధాని కర్నూలు అని మన పక్కన పెట్టిన అమరావతిని ఛిద్రం చేసి ఏమీ ముందుకెళ్ళనివ్వకుండా రైతులు త్యాగాలు చేసి భూములు ఇస్తే వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి శరవేగంగా సాగుతున్నటువంటి నిర్మాణాన్ని ఆపి మనం ఇక్కడ పైకెక్కి చూస్తే అటు పక్క లైట్లు కనిపించాయి. ఈ ప్రాంతం మొత్తం కూడా యువకులకు ఉద్యోగ అవకాశాలు, ఉపాధి అవకాశాలు, నిర్మాణ కార్మికులుగా, నిర్మాణ రంగంలో ఉద్యోగస్తులుగా ఎన్నో రకాల అవకాశాలు వచ్చి మన ప్రాంతం అభివృద్ధి చెందే అవకాశాన్ని ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాడు చేసింది.